Hi friends, welcome to our channel Mechanic to Farmer. ఇవాళ కొత్తగా చిక్కుడు సాగు చేస్తున్నాం. చిక్కుడు కల్టివేషన్కి మనకి ఎలా దాన్ని కల్టివేట్ చేయాలనేది ఇవాళ దీని వీడియోలో చెప్తాను నీకు. అయితే మనము ఒక ఎకరానికి మనకు కేజీ నుంచి కేజీన్నర గింజ పడుతుంది ఫ్రెండ్స్, మనం ఎంచుకునే రకాన్ని బట్టి. నేను ఎంచుకున్న రకం వచ్చేసి అంకుర్ డాలి. మనకి తీగ చిక్కుడు నేను మొత్తం పెట్టింది. నాకు ఒక 30 గుంటలు ఉంటుంది ఫ్రెండ్స్. అది 30 గుంటల వరకు పెట్టేసిన నేను. నాకు ఎకరం కొద్దిగా తక్కువ ఉంటుంది కాబట్టి నాకు కేజీ గింజ పట్టింది. కేజీ కూడా పట్టకపోవచ్చు, కానీ నేను దగ్గర దగ్గర పెట్టాను, ఫీట్కో గింజ పెట్టాను, ఫీట్ బాగోటి, దానివల్ల మనకి ఎక్కువ పడ్డది. దీని గ్రోత్ వచ్చేసి 50 డేస్ అండి. కరెక్ట్గా మనము 50 రోజులు అవుతుంది దీని గ్రోత్ వచ్చేసి. చూడండి, తీగ వరకు అందింది మొత్తం పైదాకా 5 ఫీట్ల 6 ఫీట్ల హైట్కి వచ్చేసింది. ఆల్రెడీ 5 ఫీట్స్ హైట్లో ఉంది. తాళ్ళు కట్టి టేకింగ్ చేసినాం మొత్తము. ఈ చిక్కుడుకు వచ్చే పెస్టేజ్ అంటే మామూలుగా చీడ పురుగుల సంబంధించింది అయితే మామూలుగా డిసీజెస్ తెగుళ్ళు వస్తాయి, ఎండాకు తెగులు వస్తుంది, మొత్తం రస్ట్ ఫంగస్ వస్తుంది, పౌడర్ మిల్లి వస్తుంది. మళ్ళీ దీనికి ఈ పూత రాలిపోయే గుణం ఎక్కువ ఉంటుంది, ఈ స్టెమ్ రాట్ వస్తుంది, ఏరుకుళ్ళు వస్తుంది, ఇవన్నీ ఉంటాయి అన్నమాట దీనికి. దీనికి తెగులు మందులు వాడచ్చు, ప్లస్ మనం పురుగు మందులు కూడా, పురుగు మందులు రెగ్యులర్గా వాడాలి దీనికి ఎక్కువ. అంటే మనకు కూడా ఎందుకంటే ఈ పూతలనే మనకి చిన్న పూత, జస్ట్ పూత ఇప్పుడు కనపడుతుంది కదా వైట్గా పింక్ కలర్గా, ఆ పూతలనే పురుగు అనేది హోల్ పెట్టుకొని వెళ్ళిపోతుంది. ఆ పూత రాకముందుకే మొగ్గ వస్తుంది కదా, ఆ మొగ్గలకే దూరుతుంది అనమాట పురుగు చిన్నది. ఆ చిన్న పురుగు అలా ఉండి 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 అది పూత కాయ అయ్యి లోపల పెద్దగా పొడుగు కాయ మొత్తం బయటకు వచ్చేంత వరకు ఆ పురుగు అనేది అల్లనే ఉంటుంది, పెద్దగా అవుతుంది. అప్పటికి ఇది పెద్దగా అవుతుంటే అది కూడా అల్ల లోపల తిని పెద్దగా అవుతుంటుంది. అట్లా దానికి మనము పురుగు మందుకి అయితే బెంజెట్ కొట్టుకోవచ్చు, లేదంటే కొరాజెన్ అయినా వాడుకోవచ్చు. మళ్ళీ ఇంకోటి దీనికి దోమ అటాక్ బాగుంటుంది, దోమ నల్లి అట్లా. ఆ దోమలకి మనము దోమ మందు ఏదైనా మనము ఈ క్లోరోఫారిపాస్ కొట్టుకోవచ్చు, ప్రొఫెనోపాస్ కొట్టుకోవచ్చు, ఈ లేదనుకుంటే మోనోక్రోటోఫాస్ కొట్టుకోవచ్చు. మోనో కొట్టుకుంటే దోమ పోతుంది, పురుగు పోతుంది, కానీ డోస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి జర డోస్ తగ్గించుకొని మనం కొట్టుకోవాల్సి వస్తుంది. మనము ఇక్కడ మొత్తం ఏమో కింద నేలకు పారేటట్టు చేసినాం చిక్కుడు, కట్టెలు పెట్టలేదు, మొత్తం తీగ చిక్కుడు కానీ నేలకే వదిలేసినాము. ఇంకా ఫస్ట్ టైం కదా, ఎలా ఉంటుందో చూద్దాం దీని కల్టివేషన్. చూసిన తర్వాత నెక్స్ట్ టైం ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ కూడా ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే కట్టెలు పెట్టడము, దాని తీగ గుంజాలి, ఇవన్నీ పెద్ద ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. మనం ఏంటంటే మన డ్రాగన్ ఫ్రూట్ పక్కకు డ్రాగన్ ఫ్రూట్ ఉంది మనకి 1.5 ఎకరు, దాని పక్కన ఉన్న ఈ 30 గుంటలలో ఇది వేసిన అనమాట, ఖాళీ ఉందనేసి. ఈ దాంట్లో దీంట్లో కూడా డ్రాగన్ ఫ్రూట్ పెడదామని ఖాళీ కూడా బాతిపించినాం. ఇక మొక్కలు కొద్దిగా రెడీ లేకపోయేసరికి ఇంక ఎట్లా చిక్కుడు ఈ 6 మంత్స్ ఇది రన్ అవుతుంది. మనకు నవంబర్ డిసెంబర్ టైంలో డ్రాగన్ ఫ్రూట్ పెట్టవచ్చు మళ్ళీ ఇలా అన్నట్టుగా మనము ఈ చిక్కుడు వేసినాము. ఈ జస్ట్ ఒక 8 మంత్స్ వరకు.
ఎట్లా ఇక దీని కల్టివేషన్ కూడా జర టచ్ అప్ అవుతుంది కదా, మనకు కూడా టచింగ్ ఉంటుంది కదా. తర్వాత ఈ పురుగు మందులు ఇంకా మెయిన్ ఏంటంటే దీనికి ఇంకా మనకు పూత పడ్డ దగ్గర నుంచి పురుగు మందు వాడాల్సిందే. పురుగు దోమ రెండు, పురుగు దోమ రెండు వాడితేనే దీనికి ఇంకా పేను బంక బాగా వస్తుంది. ఈ పేను బంక కూడా మనం పురుగు మందు వాడినా అయిపోతుంది, లేకపోతే లాన్సర్ గోల్డ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, లాన్సర్ గోల్డ్లో యాస్పేట్ ఉంటుంది, ప్లస్ ఇమ్డాక్లోరోప్రైడ్ ఉంటుంది. ఈ ఆ రెండు టెక్నికల్స్ ఉంటాయి ఆ లాన్సర్ గోల్డ్లో. ఆ లాన్సర్ గోల్డ్ వాడినా మనకి పురుగు పోతుంది, ప్లస్ ఈ దోమ పోతుంది, ఆ పేను బంక పోతుంది, అంతా పోతుంది. కానీ ఎప్పుడైనా మందు రెగ్యులర్గా అదే మందు కొట్టొద్దు. ఇవాళ ఇది కొట్టామంటే నెక్స్ట్ ఒక 3-4 డేస్ తర్వాత మార్చి మళ్ళీ వేరేది కొట్టాలి. క్లోరోఫారిఫాస్ అన్న కొట్టాలి, లేదంటే బెంజేట్ అన్న కొట్టాలి. అట్లా ఏదన్నా ఒకటి దోమ మందు సపరేట్, దోమ మందు బెంజేట్ రెండు కలిపి అయినా కొట్టాలి. అట్లా దీనికి విధానం అనేది మార్చి మార్చి కొడితేనే కంట్రోల్ అవుతుంది. మనం ఇవాళ లాన్సర్ గోల్డ్ కొట్టి నెక్స్ట్ లాన్సర్ గోల్డ్ కొట్టినామనుకో కంట్రోలింగ్ అనేది అంతగానం ఉండదు. ఎందుకంటే ఇలా లాన్సర్ గోల్డ్ కొట్టినామనుకో ఇవాళ పురుగు పోతుంది. కొన్ని బలంగా ఉన్నాయి, కొన్ని దాచుకున్న పురుగులు అవి ఉంటాయి కదా, కొన్ని దాని ఇమ్యూనిటీ పవర్ తట్టుకోగలుగుతాయి, కొన్ని ఉంటాయి, కొన్ని ఏం పోతాయి. నెక్స్ట్ మళ్ళీ లాన్సర్ గోల్డ్ కొడితే ఏమైంది, దానికి అలవాటు అవుతుంది. రాను రాను ఈ దానికి ఆ మందు అనేది దానికి ఇంకేం అనిపించదు అనమాట. దానికి కొట్టంగా కొట్టంగా దానికి అలవాటు అయిపోతుంది ఈ సీజన్ మొత్తం ఇక. అందుకోసం మనం ఇలా లాన్సర్ గోల్డ్ కొడితే నెక్స్ట్ మోనో అన్న, క్లోరోఫారిఫాస్ అన్న, బెంజేటు, లేకపోతే దోమ మందు, ఆ రెండు కలిపి కొట్టడం వల్ల దీనికి ఈ కంట్రోలింగ్ అనేది అవుతుంది. చూడండి మనకి పూత ప్లస్ ఆ కాయ చూడండి బాగా ఎట్లా ఉందో కాయలు ఇట్లా. అయితే మెయిన్ ఎప్పుడైనా మనకి పూత స్టేజ్ నుంచే ఈ మందులు అనేది బాగా వాడాలి. మనము ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు వన్ టైం ఒకసారి స్ప్రేయింగ్ అయింది. ఈ జస్ట్ నిన్ననే కొట్టాం స్ప్రేయింగ్. నిన్న మనము పురుగు మందు అదే యాస్పేడ్ లాన్సర్ గోల్డ్ కొట్టినాం మనము. ఇంకా డ్రిప్ ద్వారా అయితే మనం ఏమి వేయలేదు, ఎరువులు కూడా ఏమి వేయలేదు. ఓన్లీ జస్ట్ మనం వేసింది పెంట అవి వేసినాము. మందులు అయితే ఇంకేం ఎక్కియలేదు. మందులు ఎక్కిస్తే ఇంకా ఫాస్ట్గా ఉండేది, కానీ మనకి ఇంకా మందులు అయితే ఎక్కియలేదు. ఇంకా చూద్దాం ఫస్ట్, ఇంతవరకు అయితే కాయ కూడా తెంపలే, ఫస్ట్ ఇదే క్రాప్. మనం ఈ దిగుబడి తీసుకున్న తర్వాతనే ఇక ఏదైనా ఈ టైంలో వాటర్ అనేది కూడా ఇంకొకటి వాటర్ మేనేజ్మెంట్ అనేది పూత కాయ ఉన్నప్పుడు పిండి ఉన్నప్పుడు ఎండాకాలం మనం పెట్టింది ఇవాళ ఫిబ్రవరి కాబట్టి వాటర్ కూడా బాగా ఎక్కువ ఇవ్వాలి. పూత కాయ ఉన్నప్పుడు తీగ సాగుతానికి వాటర్ కొద్దిగా కింద ఎక్కువ ఉంటే ఆ కాయ పూత పింద అనేది బాగా పెద్దగా అవుతాయి అనమాట. దానివల్ల మనము ఈ టైంలో వాటర్ అనేది కూడా చాలా ఎక్కువ ఇవ్వాలి. ఇప్పుడు ఈ తీగలు ఉన్నాయి కదా, ఆ తీగలు అనేవి మనము పైకి టేకింగ్ చేసుకోవాలి. తాడు కట్టి అట్లా తీగలు వస్తాయి కదా, ఆ తీగలు టేకింగ్ చేసుకోవాలి. ఆ టేకింగ్ చేసుకుంటే బాగుంటుంది. కానీ మనము కింద నేల మీద పాకిస్తున్నాం అనమాట. ప్రజెంట్ అయితే ఒక 2-4 లైన్లు అయితే ఏమో తీగ పైకి టేకింగ్ చేసినాము. ఇక్కడ పోల్స్ నాటలేదు, అందుకోసం మనము జస్ట్ కిందనే పాకిచ్చేస్తున్నాం. కింద పాకిస్తే ఏమైంది అంటే కొద్దిగా దిగుబడి తక్కువ వస్తుంది. పైన పోల్కి ఎక్కించినామంటే తీగ పందిరి వేసినాం, పందిరికి ఎక్కించినామంటే దిగుబడి ఎక్కువ వస్తుంది. ఈ రెండింటికి తేడా అంతే, నేల పాకించేదానికి కొద్దిగా తక్కువ ఉంటుంది. కొద్దిగా అంటే ఒక 70% ఉంటుంది దిగుబడి. అలా అయితే 100కి 100%, 95% ఈజీగా వస్తుంది అనమాట. చెట్టు కడీలకు పాకిచ్చేస్తే అట్లా మనకి పందిరికి పాకిస్తే అది బాగుంటుంది.
ఎవరైనా వేయాలనుకున్న వాళ్ళు చిక్కుడు సాగు వేసుకుంటే బాగానే ఉంటుంది. ఇంకోటి దీని మార్కెట్ రేట్ వచ్చి కూడా ఎప్పుడైనా మినిమం 20 రూపీస్ నుంచి 65 రూపీస్ దాకా ఉంటుంది. ఓ టైంలో 100 రూపీస్ కూడా ఉంటుంది కేజీ. ఇది నేను కొత్తగా వేయడము, నాకు వేరే రైతు నాకు చెప్పడం ద్వారా ఇవన్నీ నేను తెలుసుకున్నాను. అయితే మార్కెట్ విషయాల్లో అయితే నేను మామూలుగా మీరు మార్కెట్కి వెళ్ళి మీరు ఏమైనా షాప్ కూరగాయల స్టోర్కి వెళ్ళి మీరు తీసుకున్నా కూడా మీకు అర్థమైపోతుంది కదా. 80 రూపీస్ కేజీ ఉందంటే రైతు దగ్గర 60 రూపీస్ పోయినట్టే, 50 నుంచి 60 రూపీస్ అట్లా పోయినట్టే, 45 నుంచి 60 రూపీస్ మధ్యలో రైతు దగ్గర రేటు పోయినట్టే చిక్కుడు. అందుకనే ఎప్పుడైనా చిక్కుడు సాగు చేయాలనుకున్న వాళ్ళు చేస్తే బాగానే ఉంటుంది, కానీ వర్క్ ఎక్కువ ఉంటుంది. పురుగు మందులు అనేది బాగా కొట్టాల్సి వస్తుంది. 3 డేస్కి వీక్లీ 1 టైము, ఓ 10 డేస్లో 2 టైమ్స్, 5 డేస్కి ఒకసారి మార్చి మార్చి మందులు కొట్టాల్సి వస్తుంది. ఇంకా ఎందుకంటే పూత ఉందంటే మనం మందులు కొడుతూనే ఉండాలి ఇంకా. ఎందుకంటే ఇక ఆ పూత నిలబడాలి, ఆ పూతలో పురుగు రాకుండా ఉండాలంటే అది కొట్టాలి. ఎంతసేపు ఉన్న పురుగు మందు అది 3 డేస్ 4 డేసే ఉంటుంది, అది మనకు అంతకుమించి ఎక్కువ రోజులు పనిచేయదు మళ్ళీ. నెక్స్ట్ అందుకే ఈ చిన్న చిన్న డోసు మందులు కొట్టాల్సి వస్తుంది ఈ చిక్కుడుకి, ఎందుకంటే పెద్ద మందులు కొట్టే అవసరం ఉండదు. ఇప్పుడు కొరాజెన్ కొట్టినామనుకో అది కనీసం 30 డేస్ అంటే మనకు 15 నుంచి 25 డేస్ దాకా దాని పవర్ ఉంటుంది, 20 డేస్ దాకా. ఎందుకు ఎప్పుడైనా కొరాజెన్ అనేది కూరగాయల పంటలు కొట్టకూడదు. కూరగాయల పంటలకు ఎప్పుడు కొట్టాలంటే మనకి అది హార్వెస్ట్ చేసేందుకు మనకు ఒక 30 డేస్ టైం ఉందన్నప్పుడు అప్పుడు కొట్టుకోవాలి ఆ కొరాజెన్ అనేది. ఎందుకంటే అది పవర్ ఎక్కువ ఉంటుంది, మనము తినే వస్తువు కాబట్టి దాని మీద అట్లాంటి ప్రయోగాలు చేయకూడదు. డోసెస్ ఏది ఈ క్లోరో ఒకటి, ప్రొఫెనోఫాస్ ఒకటి, ఈ లాన్సర్ గోల్డ్, బెంజేటు ఇట్లాంటి మందులు 3 డేస్ అంతే, జస్ట్ దానికి 3 డేస్ కంటే ఎక్కువ ఉండదు. దానివల్ల మనం ఎప్పుడైనా అట్లాంటి మందులు వాడుకుంటే తిన్న వాళ్ళకి ప్రాబ్లం ఉండదు, మనం అమ్మినా కూడా వాళ్ళకి ప్రాబ్లం ఉండదు, మనం తిన్నా కూడా మనకు కూడా ప్రాబ్లం ఉండదు అది. ఎందుకంటే చిక్కుడు అనేది కనీసం మనకి ఇలా పిందె పడి 1 వీక్ అవుతుంది. ఇది 1 వీక్ అంటే ఇంకొక 1 వీక్లో తయారైపోతుంది అనమాట. 16 డేస్ పడుతుంది, 15 డేస్ పడుతుంది. అందువల్ల మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎవరైనా చిక్కుడు సాగు చేయాలనుకున్న వాళ్ళు చేయండి, బాగానే ఉంటుంది, ఓపిక ఉండాలి. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.